డ్వాక్రాకి ఇంకో 2000 తగ్గినాయి, ఎలా అబ్బా?
ఏమండి, ఒక 1000 రూపాయలు ఇవ్వండి, మా తమ్ముడికి రాఖీ కడతానికి వెళ్ళాలి.
1000 రూపాయలా? డ్వాక్రాకి 2000 తగ్గినాయి, ఏం చేయాలరా బాబు? నేను ఆలోచిస్తుంటే నీకు 1000 రూపాయలు కావాలా?
నాకు అవన్నీ తెలీదు, నాకు 1000 రూపాయలు ఇస్తారా ఎవరా?
ఏమే కావాలంటే కావాలా? మొగుడు ఏ పరిస్థితులు ఉన్నాడు అర్థం చేసుకోరా?
అర్థం చేసుకో. కష్టపడేది ఎవరి కోసం? పిల్లం పిల్లల కోసమే కదా.
పెళ్ళం పిల్లల కోసమే సంపాదన అని చెప్పేసి ఏ రాజ్యాంగంలో రాశారా, ఏ పురాణంలో రాశారా?
ఇప్పుడు రాజ్యాంగాల దాకా ఎందుకులేండి, బేసిక్గా అందరూ అంటారు కదండి పెళ్ళం పిల్లల కోసం సంపాదనని, అందుకన్నానండి.
పెళ్ళం పిల్లల కోసమే సంపాదన అని చెప్పి ఎవరు చెప్పారు? మీరు మమ్మల్ని అలా ఫిక్స్ చేసేసారు, మేము ఫిక్స్ అయిపోయాం అలాగా.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా వీడియో అయితే వేలల్లో చూస్తున్నారండి, కానీ సబ్స్క్రైబ్ అయితే పెద్ద చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు ఇంకా ఉత్సాహం పెరిగి ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలని మాకు అనిపిస్తుందండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దామండి. బాయ్ అండి.